హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజైతే నేను దోశలకైతే నానబెడుతున్నానండి. మన స్టోర్ నుంచి అయితే రైస్ తీసుకొచ్చేసాము. ఈ రైస్లో అయితే చాలా రాళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడు ముందుగా దోశలకైతే నానబెడతాను రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి. మీలో ఎంతమంది స్టోర్ బియ్యం తోటి దోశలు అన్నవి వేస్తారు ఒకసారి నాకైతే కమెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేయండి. నేనైతే దోశలు అన్నవి ఇలాగా స్టోర్ రైస్తోనే వేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను 3 గ్లాసు వచ్చేసి నేను రైస్ తీసుకున్నాను కదా, అలానే ఇక్కడ ఒక 3 గ్లాసెస్ వచ్చేసి 3-4 గ్లాసెస్ వచ్చేసి నేను మినపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. దోశలు టేస్టీగా మరి క్రిస్పీగా రావాలి అనేసి అంటే, కలర్ఫుల్గా రావాలంటే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు అయితే యాడ్ చేసేస్తాను నేను. ఇలా వేసేసి ఒక 4 అవర్స్ కనుక నానబెట్టేసాము అనేసి అంటే మనం పిండి గ్రైండర్లో వేసేసుకోవచ్చు. కాబట్టి నేను ప్రతిసారి ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఉంటాను. ఇవాళ అయితే అసలు గాలి ఆడట్లేదు కదండి, ముగ్గురాడినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఫ్రెష్ అయ్యి వచ్చేసి కూడా ఒక గంట అవుతుంది, అయినా అలా లేదు, ఫుల్ చెమటలు అయితే పట్టేస్తూ ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ బియ్యాన్ని గాలించాలి. ఎలా గాలించాలో ఒకసారి మీతో అయితే చూపించేస్తాను. బాగా రాళ్ళు అయితే ఉన్నాయి. నాకు ఇంట్లో చాట్ అయితే లేదు, ఇంకా పక్కింటి వాళ్ళని అడిగితే బియ్యం గాలించమనేసి అన్నారు. చూద్దాము, నేను ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు. వాళ్ళైతే చెప్పారు ఇలా ఇలా చేయాలి అని. చూడండి ఎంత పెద్ద స్టోన్స్ ఉన్నాయో, ఈ విధంగా ఉన్నాయి స్టోన్స్ అయితే. పెద్దవి అయితే తీసేయచ్చు, చిన్నవి తీయాలంటే కష్టం కదా. ఇప్పుడు నేను బియ్యాన్ని అయితే గాలిచ్చేస్తాను. మనం స్టోర్ ఎక్కువసార్లు వాష్ చేసుకుంటే మంచిది, చాలా డస్ట్ అయితే ఉంటుందన్నమాట. చూడండి వాటర్ అన్నవి ఎలా ఉన్నాయో మనకి, మీకు క్లియర్గా కనబడుతుంది అనేసి అనుకుంటున్నాను. చూసారా, వాటర్ అయితే ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో. వీటిల్ని వీలైనంత ఎక్కువ సార్లు అయితే మనం ఈ రైస్ని అయితే వాష్ చేసేసుకోవాలి.
అయితే వాష్ చేసేసుకున్నాను. మనకి కలర్ అన్నది చేంజ్ అయింది చూసారా. ఇప్పుడైతే ఇలా పెట్టేస్తే మనకి బియ్యం కూడా పడతాయి అంట. ఇలాగా నేనైతే First time చేస్తున్నాను. మీలో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు ఎలా చేయాలో ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే చెప్తారు అనేసి అనుకుంటున్నాను. నేను చేసే విధానము ఇది కరెక్టో రాంగో అన్నది. ఎప్పుడు అయితే అమ్మ ఉంటుంది కాబట్టి తనే నాకు ఇలాగా చేసి ఇచ్చేది అనమాట. ఇంకా ఇప్పుడు అమ్మ అయితే ఊర్లో ఉంది కాబట్టి ఇప్పుడైతే నేనే చేసేసుకుంటున్నాను. లాస్ట్లో అయితే మనకు ఉన్న రాళ్ళు చిన్న చిన్నవి అవన్నీ వస్తాయి అనేసి అన్నారు. వస్తాయో రావో మరి చూద్దాము. కలుపుకుంటూ ఈ గిన్నెనైతే ఇలా కదపాలి. కదిపినప్పుడు మనకి బియ్యము వాటరు రెండు అయితే పడుతూ ఉంటాయి దాంట్లో. చూద్దాము వస్తుందో అటర్ ఫ్లాప్ అవుతుందో ఏమో. చూడండి, బియ్యం గాలిచ్చిన తర్వాత లోపలైతే ఎన్ని రాళ్ళు ఉన్నాయో. ఇవన్నీ మనం కనుక తిన్నాము అంటే ఇక అంతే. చూడండి చిన్న చిన్నగా ఎట్లా ఉన్నాయో, ఇవన్నీ రాళ్ళే ఇట్లాగా.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాష్ చేసేసి నేను ఒక 4 గంటల సేపు అయితే నానబెట్టేసి తర్వాత గ్రైండర్కి అయితే వేసేస్తాను. మీరు కూడా ఇలానే చేస్తూ ఉంటారా అండి స్టోర్ బియ్యాన్ని? ఇలా వాటర్ వేసేసి ఒక 4 అవర్స్ కనుక నానబెట్టుకున్నాము అంటే మంచిగా నానతాయి. తర్వాత గ్రైండర్కి అయితే వేసేస్తాను నేను. ఇలాగా ఒక 4 to 5 hours ఆగిన తర్వాత అయితే మనం ఇప్పుడు గ్రైండర్ అన్నది వేసేసుకోవాలి దోశల పిండికి. చూడండి, మనకి మినపప్పు అన్నది ఎంత మంచిగా నానిందో. ఇట్లా పట్టుకుంటేనే మనకి విరిగిపోతుంది ముక్కలుగా. ఈ టైం వచ్చినప్పుడు మనం గ్రైండర్ కానీ మిక్సీ కానీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే గ్రైండర్ వేసేస్తాను.
గుర్తుపెట్టుకో, ఇంకో 15 రోజుల్లో నీ బావ అనుకుంటున్న నా రిషి తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇదే నా ఛాలెంజ్. చూస్తూ ఉండు.
ఈ విధంగా మనకి పిండి అయితే చాలా స్మూత్గా వచ్చేస్తుంది. నేను ఒక 45 మినిట్స్ అయితే గ్రైండర్ వేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే నేను ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటా.
నాకు దోశల పిండి అయితే 2 గిన్నెలకైతే వచ్చేసింది. ఇది నాకు ఎట్లా లేదన్నా కానీ ఒక 1 వీక్ వరకు వచ్చేస్తుంది. స్టోర్ బియ్యంతో మనం ఇలాగ దోశల పిండి అయితే రెడీ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. అవసరమైనప్పుడల్లాగా ఇలాగా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పిల్లలు ఏది అడిగితే దానికోసం అనేసి ఇట్లాగైతే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. మనం ఇంత ఈజీగా దోశల పిండి అన్నది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు అందరూ ఇలానే చేసుకుంటారు అనేసి అనుకుంటాను. ఎంత ఈజీగా చేసేసుకున్నానో చూసారా అండి ఒకసారి మీరు. ఇదేనండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి. Take care, bye.